సిద్ధి కలుగునో అట్టి వ్రతము ఆనతి ఇమ్ము అని అడగగా పరమేశ్వరుడు సుప్రసన్నుడై ఈ విధంగా చెప్పినాడు. యుగ యుగములకెల్లా మొదలు కృతయుగమును, సంవత్సరంలోకెల్లా మొదలు ప్రభవ సంవత్సరము, మాసములోకెల్లా మొదలు చైత్రమాసమును, తిథిలోకెల్లా మొదలు పాడ్యమియును, వారములకెల్లా మొదట మొదలు ఆదివారము, వ్రతంలోకెల్లా మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతము అని తెలిపెను. ఈ వ్రతమును నోచిన వారు ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభి వృద్ధిని ఐశ్వర్యములను పొందెదరు. ఈ వ్రతము నోచుకున్న వారికి ఈ లోకమ్యందు భుక్తియు పరలోకమ్యందు ముక్తియు కలుగును. శ్రీ కేదారేశ్వర వ్రతము చేయువారలు అశ్వయుజ శుద్ధ సప్తమి మొదలుకొని ఇరవై ఒక్క రోజులు ప్రతి దినము ఉత్తరేణి పువ్వులతో దంతధావనము చేసి మంగళ స్నానమాచరించి పరిశుద్ధమైన బట్టలు ధరించి గృహమును గోమయముతో అలికి ముత్యపు ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లిను అలంకరించి కింద ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుడిని పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వారుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అను అష్టదిక్పాలకులను నిలిపి పంచ నైవేద్యాలను ఏర్పాటు చేసి కన్నెపడుచు వలికిన తెల్ల నూలును ఎర్రని పట్టు నూలును ఇరవది ఒక్క పోగులను పోసి ఇరవై ఒక్క ముడులు వేసి పంచామృతములు చల్లి వ్రత సూత్రమును శ్రీ కేదారేశ్వరుని ఎదుట ఉంచి ఇరవై ఒక్క జాజి పువ్వులను, ఇరవై ఒక్క పోగుల తోరణమును, ఇరవై ఒక్క పసుపు ముద్దలను, ఇరవై ఒక్క గంధపు ఉండలను, ఇరవై ఒక్క బెల్లపు ఉండలను, ఇరవై ఒక్క గుగ్గిలపు ఉండలను, ఇరవై ఒక్క పోకలను, ఇరవై ఒక్క ఆకులను, ఇరవై ఒక్క భక్ష్యములను, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యములను శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవత సహితుడైన పరమేశ్వరుని సువర్ణ పుష్పములు మొదలగు పూజ ద్రవ్యములచే పూజించి పంచభక్షములను నివేదించి నివేదన చేసి ఇరవై ఒక్క మార్లు దండకం పెట్టి శ్రీ కేదారేశ్వరుని ప్రార్థించవలెను. ఈ విధంగా ప్రతి సంవత్సరం నోచిన వారికి సకల ధ ధాన్యములను ధనకనక వస్తువా.